మాదాపూర్లో బ్రేక్ఫాస్ట్, చిత్తూరులో లంచ్, మళ్ళీ సాయంత్రం మాదాపూర్లో డిన్నర్. ఎవరి షెడ్యూల్ ఇది? గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి షెడ్యూల్. మాదాపూర్లో నుంచి స్పెషల్ ఫ్లైట్ గన్నవరం, గన్నవరంలో నుంచి హెలికాప్టర్ చిత్తూరు, చిత్తూరులో నుంచి మళ్ళీ గన్నవరానికి హెలికాప్టర్, అక్కడ నుంచి మళ్ళీ స్పెషల్ ఫ్లైట్లో మాదాపూర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయానికి కేటాయించే బడ్జెట్ కంటే ఈ మహానుభావుడు హెలికాప్టర్కి కేటాయించిన డబ్బులు ఎక్కువైతే ఏమోనని అనిపిస్తుంది నాకు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఉప ముఖ్యమంత్రి మాత్రమే. ఆయన ఉప ముఖ్యమంత్రి అంటే కేవలం మంత్రి మార్గంలో ఉన్నటువంటి ఒక మంత్రి మాత్రమే. అలాంటి మంత్రికి మీరు స్పెషల్ హెలికాప్టర్లు ఎలా ఇస్తున్నారు? స్పెషల్ ఫ్లైట్లు ఎలా ఇస్తున్నారు? ఈ బడ్జెట్ ఎక్కడి నుంచి కేటాయిస్తున్నారు? ఎక్కడి నుంచి కేటాయిస్తున్నారంటే రిక్షా తొక్కి రిక్షా తొక్కి రిక్షా తొక్కి సాయంత్రం వాళ్ళ పాప అడిగింది, డాడీ వచ్చేటప్పుడు ఒక టూత్ పేస్ట్ ఒక సోపు తీసుకురా నాన్నగారు నానా అని వాళ్ళ పాప అడిగింది. పాప రిక్షా తొక్కేటువంటి ఆయన సాయంత్రానికి వచ్చిన 100 రూపాయలు తీసుకుని వెళ్ళి సోపు కొందామని చెప్పి షాప్కి వెళ్ళాడు. షాప్కి వెళ్ళి అయ్యా ఒక సోపును ఒక టూత్ పేస్ట్ భయ్యా అని అడిగాడు. సోప్ ఏమో 40 రూపాయలండి, టూత్ పేస్ట్ ఏమో 30 రూపాయలు, మొత్తం 70 రూపాయలండి అన్నాడు. ఈ 40 రూపాయలు 70 రూపాయల్లో రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే ఆదాయం 20 రూపాయలు. ఆ 20 రూపాయల్లో నుంచే మీరు ఈరోజు ఫ్లైట్లో తిరుగుతున్నారు ఉప ముఖ్యమంత్రి గారు, గుర్తుపెట్టుకోండి. మీకే మీ సొంత డబ్బులు మీ అన్నగారు ఎవరు ఇవ్వటంలా. 2 లక్షల పుస్తకాలు చదివిన పవన్ కళ్యాణ్ నీకు ఈ విషయం తెలీదా?